హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. ఈరోజు మేము పొలాన్ని వంట చేయబోతున్నామండి. ఈరోజు మాకు పొలాన్ని వంట చేసుకుని తినాలనిపించిందండి, అందుకనే వంట చే చేస్తున్నాం. రండి మీరు కూడా చూద్దరు కానీ.
సో విన్నారు కదండి, ఈరోజు అయితే పొలంలో వంట చేయబోతుందండి మన బుజ్జమ్మ. అలాగే పొలంలో చేసేటప్పుడు మనం ఒక్కళ్ళ కోసమే చేయం కదండి, అట్లీస్ట్ మనతో ఉన్న వాళ్ళు కూడా తినడానికి ఉండాలి కాబట్టి ఒక పది మందికి అయితే సరిపోయేలా అయితే బుజ్జమ్మ ప్లాన్ చేసిందండి. ఫస్ట్ అయితే గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసేసిందండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే చికెన్ అండి. కాకపోతే దాంతోపాటు పచ్చి జీడి గింజలు అండి. మొన్న లాస్ట్ వీడియోలో చెప్పింది మన బుజ్జమ్మ, పచ్చి జీడి గింజలతో కూర కూడా చేసుకోవచ్చని. అయితే ఇలా చికెన్తో కలిపి చేసుకుంటే అది కూడా టేస్ట్ బాగుంటుందండి. పచ్చి గింజలతోనే మొత్తం పది మందికి చేయాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి, చాలా టైం తీసుకుంటుంది. అందుకని చెప్పి ఇలా చికెన్ యాడ్ చేసి రెండు మిక్స్ చేసి చికెన్ కర్రీ అయితే చేస్తుంది బుజ్జమ్మ. దానికి కాంబినేషన్గా బగారా రైస్ అండి, అదే పలావ్ పలావ్ చేస్తుందండి. ఇప్పుడైతే పలావ్ కోసం బియ్యం కడిగేస్తుందండి. ఫస్ట్ ఈ బియ్యం కొంచెం నానితే బాగుంటుందని చెప్పి మేమైతే ఇంట్లో బియ్యం వాడుతున్నామండి, మళ్ళీ స్పెషల్గా ఏం తెప్పించలేదు. ఈ బియ్యం కడిగి పక్కన పెట్టేసుకొని మిగిలిన ప్రాసెస్ అయితే చేసేద్దాం. ఇప్పుడైతే టైం వచ్చి పదిన్నర అయిందండి. బుజ్జమ్మ అయితే చాలా టెన్షన్ పడుతుంది, పదిన్నర అయిపోయింది ఇంకా వంట చేయాలి, కరెక్ట్గా లంచ్ టైంకి అవుతుందో లేదో అని. కొంచెం ముందుగా స్టార్ట్ చేసుకోవచ్చు కదా, అంత టెన్షన్ పడ్డం ఎందుకు అనుకుంటున్నారేమో. ఆల్రెడీ ఆరు గంటలకండి తెల్ల అదే పొద్దుటే ఆరు గంటలకే వెళ్ళి వేరే చోట కొంచెం పని ఉంటే ఆ పొలంలో పని చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చారండి, అందుకే లేట్ అయిపోయింది. అవి వచ్చిన తర్వాత మళ్ళీ ఇవి ఇక్కడ వంట చేయడానికి కావాల్సినవన్నీ ఇంటికాడే చాలా మటుకు ప్రిపేర్ చేసుకుని తెచ్చేసుకుందండి. ఉల్లిపాయలు కట్ చేయడం ఏంటి, మసాలాలు ఏంటి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ కూడా ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకుని వాటన్నిటిని ఒక దాంట్లో సర్దుకుని తెచ్చుకోవాలి కదండి. వీటన్నిటికైతే టైం తీసుకుంది. ముందుగా అయితే అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మనది ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయిపోతుందండి. వాచ్ టైం అనేది ఆల్రెడీ వచ్చిన వాచ్ టైం కూడా తగ్గిపోతుంది. సో మీరు స్కిప్ చేయకుండా చూస్తే మాకు వాచ్ టైం అనేది యాడ్ అవుతుందండి.
లేకపోతే
వీడియోస్ అయితే ఫస్ట్ పెట్టినవన్నీ కూడా వన్ ఇయర్ కంప్లీట్ అయిపోతున్నాయి. మేము స్టార్ట్ చేసి మళ్ళీ రీసెంట్గానే స్టార్ట్ చేసాం, మీ అందరికీ తెలుసు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి.
మా అవి ఎలా చెప్పాడు కానీ నేను అందుకే అలా చేశాను.
ఒక టూ మంత్స్ నుంచి అయితే మేము రెగ్యులర్గా పెడుతున్నామని తెలుసు కదండి. సో అందుకనే ముందు వన్ ఇయర్ నుంచి పెట్టినవన్నీ కూడా వాటి వాచ్ టైం అయితే పోతుందండి.
ఎలా చెప్తున్నావురా?
సో అందుకే మేము పెట్టే ఈ వీడియోస్ని మీరు స్కిప్ చేయకుండా చూస్తే మాకు వాచ్ టైం అనేది పెరుగుతుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యారు కాబట్టి వాచ్ టైమే ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ
అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ అండి, మీరు లైక్ వేస్తే ఈ వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది, అంటే ఇంకా కొంతమందికి రికమెండ్ అవుతుందండి.
సో ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొకటి అండి, మీరు వీడియో చూసిన తర్వాత ఒక కామెంట్ చేస్తే మీరు కామెంట్ వల్ల మేము ఇంకా ఏమైనా నేర్చుకోవాల్సిన లేకపోతే సర్దిద్దుకోవాల్సినవి ఉన్నా మాకైతే అర్థమవుతుందండి.
దేంట్లో పెట్టినా నీళ్ళు అయినా
అలాగే కొంచెం మాకు ఎంకరేజ్మెంట్ లాగా కూడా ఉంటుంది.
నీళ్ళు వేస్తాను, నీళ్ళు వేస్తే చల్లబడుద్ది.
సో కామెంట్ చేయండి. చూసారు కదండి, పచ్చి జీడిపప్పు ఆల్రెడీ మొత్తం వేసేసింది మన బుజ్జమ్మ. అయితే మళ్ళీ రైస్లోకి కూడా వేసుకుంటే బాగుంటుందని చెప్పి కొంచెం అయితే తీసి పక్కన పెట్టుకుందండి.
అయినా నేను ఎందుకురా కదా
ఈ పచ్చి జీడిపప్పు ఇలా తయారు చేయడానికి కూడా చాలా టైం తీసుకుంటుందండి.
అదే అంటున్నాను.
ఇన్ని పళ్ళలో అవైతే తీసి తీసుకొచ్చింది బుజ్జమ్మ. సో చూసారు కదా, రెండు కలిపి కొంచెం సేపు మగ్గనివ్వాలండి.
ఐదు రూపాయల ప్యాకెట్ అండి. అది పది రూపాయల చికెన్ ప్యాకెట్ కాదు, ఐదు రూపాయలే చికెన్ ప్యాకెట్.
జీడిపప్పు పది రూపాయలు
పది రూపాయలు కాదు.
ఐదు రూపాయలు మంది ఈ రోజుల్లోనూ
పట్టురామ్మ, ఆ గిన్నెలో నీళ్ళు నీళ్ళ పట్టు.
చేస్తుందా ఇందులో ఉందా?
అట ఎందాం సర్లే అని
అయిపోద్దేమో చేతుడికి అయిపోద్ది.
ఇది అయిపోద్ది మరి, అది ఉడకాలి కదా తర్వాత.
మరి నీవే రాయాలి పని పై ఏంటి పెట్టు అట్లా తీసుకురా.
అవి వంకర టింకరగా ఉన్నాయా అమ్మ?
తీసి మంచిది అవి పని చేయమని రాళ్ళు పడిపోతాయి అనవసరంగా.
ఎక్కడ పడిపోతారా?
పడవ నాకు ఎందుకండి నేను మొత్తం తర్వాత ఇది ఖాళీ అవుద్ది మళ్ళీ.
ఏ నాకెందుకు అనకరా, మాట మాటకి నాకెందుకు అంట, నీకేం సంబంధం లేదా?
కాకరలో ఇది ఖాళీ అయిపోద్ది. తర్వాత మోసేద్దాం ముందు ముందు సామాన్లు
లేదా? కొంచెం అది కిందకు నొక్కు, కిందకను ఇలా కింద పెట్టనా? మసిగుడ్డ వచ్చిందా?
తెచ్చాను.
మసిగుడ్డ ఏది?
అయితే నీకంటే ఎక్కువ పెడుతుందిరా. చిటికలు వేయమంటావా? ఏమా చిటికలు
చితుకులు ఎత్తే అంటుకుంటుంది.
తొక్కి ఆకలే నాలుగు. లేకపోతే ఇంకో పీస్ పీసులు కరువు రాలేదు. ఈ చిటికలు అంటే చేయరా మండిపోద్ది అంత.
లేచేనంటే పైకి
కూర్చో.
ఈ తొక్కి వెనకదే ఏంటి ఈ మంటకి ఏదైనా అంటున్నా ఇబ్బంది అవుతుంది బాబు.
అది అక్కడ
పెట్టాను ఇది. అది
నేను
ఆ.
నట్టెలు గట్రా చెప్పకయ్యా బాబు, చచ్చదు.
ఉప్పు ఉప్పు పట్టినట, ఉప్పు పట్టిందా? సరే అయితే ఉంటే ఆ పొయ్యి మీద
అవి ఉడికి పోతుంది.
వీడియో తీసి పెట్టాలి.
ఈ వీటికి మరి ఇంకా ఉడికిపోద్ది, మగ్గిపోద్ది.
మంట తగ్గించే నన్ను అర్థం ఎక్కువగానే ఉంది.
ఇంకా చిన్న చిన్నగా తరుక్కోవాలి. తీకు మాట తీకు, ఇంకా అది ఎట్టేస్తాను కదా.
మన కాజు చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా రైస్ అయితే చేసుకోవాలి.
వచ్చారా?
ఇది దించేసి మళ్ళీ నెక్స్ట్ మనం పులావ్ కోసం అయితే గిన్నె తీసుకొచ్చేస్తుంది బుజ్జమ్మ. చూసారు కదా అసలు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, చూస్తేనే తినాలనిపిస్తుంది. కాకపోతే ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఇంత చేయడమే తప్ప మన బుజ్జమ్మ అయితే ఈ చికెన్ తిందండి. చికెన్ అసలు తిందో, ఒక టూ ఇయర్స్ బ్యాకే మానేసిందండి చికెన్ తినడం.
కనపడుతున్నానా నేను? చూడొకసారి.
ఓన్లీ మన కోసం చేసి పెడుతుంది. ఇలా బిర్యానీ కోసం కూడా అదే అండి, పులావ్ కోసం కూడా స్టార్ట్ చేసేసిందండి. ఇవన్నీ ఇంటి దగ్గర కట్ చేసుకుని తెచ్చిందండి. మేమైతే ఇంతకుముందు ఎప్పుడు ఇలా పొలంలో వంట అయితే చేయలేదండి. అంటే ఏవైనా మొక్కుబడులు ఉంటాయండి పొలంలో, అంటే మేకనేసుకోవడం అవి ఉంటాయి, అటువంటి అప్పుడైతే చేస్తారు తప్ప ఇలా సపరేట్గా వంట చేసి తినడం అయితే ఎప్పుడు చేయలేదు. ఇదే ఫస్ట్ టైం, చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇలా మనకి మన కోసం వచ్చే వీళ్ళతోనే కాకుండా ఫ్యామిలీతో కూడా కలిపి ఒకసారి అయితే చేద్దాం అనుకుంటున్నామండి. అలా కనుక చేస్తే అది కూడా మీతో షేర్ చేసుకుంటాము. ఈ ఐడియా నచ్చితే మాత్రం ఒక్క లైక్ అయితే వేయండి. మీరు లైక్ చేస్తేనే మాకు ఇంకా ఎంకరేజ్మెంట్లా ఉంటుంది. అలాగే వీడియో పూర్తిగా చూస్తేనే ఇంకా కొంచెం మందికి రికమెండ్ అయితే అవుతుంది. ఎసరైతే బాగా సలసల మరిగిపోయిందండి. ఇప్పుడైతే బియ్యం వేసేసుకుందాం.
ఇంత నుంచి ఇక్కడ వద్దు కూడా దాని గురించి పెంటాలని.
ఈ బాత్రూమ్ ఏముండవు.
అది
అంటే పెళ్ళి ఇంకా నలభై లేదు కదా.
దేనికి పెద్దమ్మ
సో లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా లేట్ చేయకుండా వీళ్ళందరికీ వడ్డించేయడానికి అయితే వరుసగా కూర్చోమంది బుజ్జమ్మ. చూసారు కదా, మనం మొత్తం టెన్ మెంబర్స్కి అయితే చేసుకున్నాము. ప్రజెంట్ అయితే ఇక్కడ ఎయిట్ మెంబర్సే ఉన్నారు, తర్వాత ఒకళ్ళు యాడ్ అయ్యారండి. పచ్చని పొలాల మధ్యలో మనం అరిటాకుల్లో భోజనం అండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఆ ఫీలింగ్. బుజ్జమ్మ చికెన్ తిందో అలాగే అమ్మమ్మ కూడా చికెన్ తిందండి. వాళ్ళ కోసం కొంచెం జీడిపప్పు అయితే అమ్మమ్మ ఇంటి దగ్గరే కర్రీ చేసి తీసుకొచ్చేసింది. అమ్మమ్మ కూడా పొలం చూడాలనిపించిందండి, చాలా రోజుల తర్వాత పొలానికి వచ్చింది. ఇంక వీళ్ళతో పాటు అమ్మమ్మ కూడా కూర్చుంది. మన ప్రీవియస్ వీడియోలో కోయిల కోతలండి, అసలు వీడియో షూట్ చేసేటప్పుడు అయితే మేము అబ్జర్వ్ చేయలేదు, మళ్ళీ విన్నప్పుడైతే చాలా బాగా అనిపించింది. ప్రజెంట్ ఈ వీడియోలో అయితే కాకులు మోతలండి, చాలా ఇరిటేటింగ్గా ఉన్నాయి. అంత కవర్ చేద్దాం అనుకున్నా అవ్వలేదు. ఫస్ట్ రైస్ అయితే వడ్డించేసిందండి బుజ్జమ్మ. ఇక్కడ చికెన్ కర్రీ కూడా వడ్డిస్తుంది. దీంతోపాటు కావాలి కదండి అందరికీ చికెన్ ఉందంటే ఖచ్చితంగా ఈ మధ్య బాగా అలవాటు అయిపోయింది. థమ్స్అప్ అండి, థమ్స్అప్ కూడా తెప్పించింది. ఏదైనా పెట్టామంటే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ కలగాలి కదా, డ్రింక్ కూడా తెప్పించింది అనమాట. ఆల్రెడీ చెప్పాను కదండి అమ్మమ్మ కూడా ఈరోజు చికెన్ తిందని, అందుకే సెపరేట్గా వండి తీసుకొచ్చిన కూర అయితే అమ్మమ్మ కూడా వడ్డించేసింది. సో భోజనం అయితే స్టార్ట్ చేస్తారండి. ఎలా ఉన్నాయి ఏంటనేది వాళ్ళే రివ్యూ ఇస్తారు. మీకు మాత్రం వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.
తినండి తినండి.
మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుంది. దాన్ని ఆన్లో పెట్టుకుంటే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
డ్రింక్ పోసేయమంటారు కల్లా.
Thanks for watching. Have a nice day. Bye bye.
బాబులో నేను చాలా పోతుంది
మంచినీళ్ళు
అరవై నీళ్ళు.
ఉన్నాయి కదా, చెప్తే బాగున్నట్టు, అడిగాక బాగుందనే చెప్తారు.
గారు చాలా బాగుందండి. నేను అందాం అనుకున్నానండి, మర్చిపోయాను.
ఇలా- ఇలాంటి అవకాశం మళ్ళీ ఏటా ఏటా రావాలని మొక్కురా అది ఏటా ఏటా రావాలని మొక్కు.
బిర్యానీ మట్టి మంచిది,
బాగుంటుంది.
టేస్ట్గా ఉంది.
కూర
చాలా బాగుందండి. మన తోటలో జీడిపప్పు సూపర్గా ఉంది.
ఈ గ్లాసేదమ్మా.
ఏటా ఏటా రావాలని మొక్కండి. ఈ అవకాశం ఏటా ఏటా రావాలని మొక్కండి.
మళ్ళీ సంవత్సరం లక్ష మంది సబ్స్క్రైబర్స్ అవ్వాలని మొక్కండి. ఎలా ఉన్నాయమ్మా వంటలు?
సూపర్గా ఉన్నాయి పిన్ని గారు.
చెప్పు, అందరూ వినపడుతుంది.
అమ్మాయి
నాగమణి
చాలా బాగుందండి. అన్నీ నేనేనా మీ అమ్మాయి చెప్తావా?
చెప్పు చెప్పు.
ఎలా ఉన్నాయి నాగమణి? ఎలా ఉన్నాయి వంటలు?
చాలా బాగున్నాయండి.
బాగున్నాయా?
పలావ్ చాలా వెరైటీగా ఉందండి, చాలా స్పెషల్గా ఉంది, బాగుందండి పలావు. జీడిపప్పు చికెను బిర్యానీ చాలా బాగున్నాయండి.
పావని
ఇది తినకుండా డ్రింక్ ఇంకా బాగుంది, తాగుతా తింటా.
అన్నీ బాగున్నాయా? నువ్వు మాటతో సరిపోద్ది.
అన్నీ బాగున్నాయండి.
అన్నీ బాగున్నాయండి, చాలా బాగున్నాయండి,
పావని మీరే చెప్పాలి మరి.
మా పిల్లని అడుగుతున్నారు, మీ పిల్లని అడగండి, మీ పిల్ల బాగా చెప్తుంది.
అన్నీ సూపర్గా ఉన్నాయి పిన్ని గారు.
అదే చెప్ప, కంగారు పడిపోతారు అలాగా, ఎక్కడ వదిలేస్తాం మా పిల్లని.
అన్నీ చాలా బాగున్నాయి పిన్ని గారు.
ఏటమ్మా బాగున్నాయా?
వంటలన్నీ చాలా బాగున్నాయండి. చాలా చాలా బాగున్నాయండి.
నువ్వు చెప్పమ్మా ఎలాగున్నాయి? నువ్వు చెప్పు ఎలా ఉన్నాయి వంటలు?
సూపర్,
సూపరా?
చాలా బాగున్నాయండి వంటలు. మేము తినటం కూడా చాలా బాగుంది,
బాగుంది పచ్చని పొలాల్లో ఇలాగా.
పచ్చ పొలాలు
చాలా బాగుందండి. ఇలా పొలాల్లో ఇలా పచ్చని అరిటాకుల్లో బిర్యానీ పెట్టుకుని తినడం చాలా బాగుందండి. మా అందరికి చాలా సంతోషంగా ఉంది.
అందరూ పెద్దగా కూర్చొని
అందరూ సరదాగా కూర్చున్నామండి, చాలా సంతోషంగా నవ్వుతా చక్కగా తిన్నామండి. చాలా బాగుందండి ఈ విందు, ప్రేమ విందు. ప్రియదర్శన కూడా చెప్పు.
సూపర్, చాలా చాలా
చాలా బాగుంది,
చాలా బాగుంది.
బాగుందండి.
చాలా చాలా బాగుంది.
చాలా చాలా
సూపర్ సూపర్,
లైక్
బాగుందండి వీడియో.
చక్కగా ఉన్నాయి,
వంటలు చాలా చాలా బాగున్నాయి, పొలం చాలా బాగుంది.
చాలా బాగున్నాయి.
ఇంకా చెప్పండి.
ఫుడ్ చాలా బాగుంది.
ఫుడ్ కాదండి, బిర్యానీ అండి, చికెన్ బిర్యానీ అండి, చాలా బాగుందండి.
బిర్యానీ చాలా బాగుంది. చికెన్ చికెన్ జీడిపప్పు కర్రీ
జీడిపప్పు చికెన్ బిర్యానీ
ఏ నువ్వనలేరా
చాలా చాలా సూపర్. My కొట్టు సూపర్ కొట్టు.
చాలా బాగుందండి.
చాలా
లైక్
చికెన్ బిర్యానీ, జీడిపప్పు చాలా బాగుందండి.
బాగున్నాయండి. సూపర్ సూపర్.
పెరుగు ఇంకా బాగుందండి. చాలా చాలా బాగున్నాయండి.
లాస్ట్
చెప్తా నువ్వు కూడా చెప్పు.
సరేలే.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయించుకోండి.
ఛానల్ని సబ్స్క్రైబ్
ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే అండి.